నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మెంతి కూరతో చపాతీ. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అంతేకాదు తినేటప్పుడు మంచి సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. ఆకుకూర అనగానే మనం కూర చేసుకోవాలా అని నెగ్లెక్ట్ చేసేయాలనుకున్నప్పుడు ఇలా చపాతీ తినడానికి ఇష్టపడే వాళ్ళైతే చపాతీ పిండిలో కలుపుకోవచ్చు. పాలకూర అలాగే మునగాకు కూడా ఇలా చపాతీ పిండిలో కలిపి చేసుకోవచ్చు. మంచి healthy food కూడా. దీనికైతే కూర కూడా ఏం అవసరం లేదండి, పెరుగు ఒక్కటే ఉన్నా చాలు. నేనైతే ఇక్కడ పెరుగుతో పాటుగా సొరకాయ కర్రీని కూడా పెట్టుకున్నాను. మీకు ఏ కర్రీ అయినా బాగుంటుంది, లేదు లేకపోయినా కొన్ని పెరుగుతో అయినా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం.
ఈరోజైతే ఇక్కడ నేను మెంతి కూరతో చపాతీ కోసమండి పెద్ద మెంతి ఆకు తీసుకున్నాను. నేను ఇక్కడ క్లీన్ చేసి పెట్టినాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను బాగా సన్నగా. ఇక్కడ నేను గోధుమ పిండి ఒకటిన్నర కప్ వరకు తీసుకున్నాను. ఇందులో ఒక రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మొత్తం నేను ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి కూరని పిండిలో కలిపేస్తాను. బాగా సన్నగా కట్ చేసుకోవాలి వీటిని. నేనైతే లేతగా ఉన్న కాడలు కాబట్టి అలాగే వేసేసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు గోధుమ పిండికి అయితే నేను ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను ఇక్కడ ఆకు, మెంతాకుని. రెగ్యులర్గా నైట్ టైం చపాతీ పుల్కా అలవాటు ఉన్న వాళ్ళైతే mentikura అలాగే పాలకూర వాటితో పాటుగా మునగాకు వీటిని మీరు డైరెక్ట్గా పిండిలో కలిపి వేసుకోవడం వలన పోషకాలన్నీ చక్కగా అందుతాయి. కూరే ఉండాలని లేదండి, చక్కగా మనకి పెరుగుతో అయినా కూడా తినేసేయచ్చు. దీంతో పాటుగా బంగాళదుంపను కూడా ఉడక ఉడికించి మెత్తగా చేసి వేసుకోవచ్చు. పిండిలో ముందుగా ఆకంతా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఆకంతా మొత్తం కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా చేసేసుకోండి. పిండి కలిపే విధానంలో అయితే ఏం తేడా లేదండి. మీరు మునగాకైతే మాత్రం కొంచెంగా వాటర్లో మరిగించి ఆ వాటర్ ఆకులతోనే పిండి కలుపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, పిండి అంతా ముద్దగా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి బదులుగా ఆయిల్ వేసుకున్నా మీ ఇష్టం. కొంతమంది నెయ్యి ఇష్టపడిన వాళ్ళైతే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పిండి అంతా బాగా సాఫ్ట్గా అయిపోయే వరకు కలిపి పెట్టేసి ముద్దగా చేసుకున్న తర్వాత మూత పెట్టి నేనైతే ఇక్కడ ఇరవై నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా అయిపోవాలి. మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ.
ఇక్కడైతే నేను చపాతీ పీట మీదలో పీట మీదకి చూసారు కదా, కావాల్సినంత సైజులో పిండి తీసుకున్నాను. దీనిపైన పొడి పిండిని వేసుకుంటూ చపాతీని ఒత్తుకుంటున్నాను. మరీ పలుచగా కాకుండా చేసుకోవాలండి, ఎందుకంటే ఇందులోకి మెంతాకు అలాగే లైట్గా మెంతి కూర కాడలు కూడా ఉన్నాయి, లేత కాడలు. కాబట్టి మరీ పలుచగా కాకుండా అలాని మరీ మందంగా కాకుండా ఇక్కడ చపాతీ అంతా నొక్కి పెట్టుకోవాలి. మీకు పొరలు పొరలుగా చపాతీ రావాలి అనుకుంటే ఇలా చపాతీని మొత్తం రోల్ చేసి ఇలా ఉండలాగా చేసిన తర్వాత మళ్ళీ ఇలా నొక్కి పెట్టుకోండి. చక్కగా పొరలు పొరలుగా వస్తుంది ఇలా చేస్తే మాత్రం. చూసారు కదా, మిగిలిన పిండి అంతటితో కూడా ఇలా చేసి పెట్టుకుంటున్నాను. మీరు ఇలా మెంతాకుతో కూడా కలిపినా కూడా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. టూ డేస్ నుంచి త్రీ డేస్ వరకు ఉంటుంది చక్కగా. చూసారు కదా, పెనం మీద వేసి కాల్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ పైన పాన్ పెట్టుకున్నానండి. హై ఫ్లేమ్లో ఉంచి ముందు పెనం అంతా వేడవనిస్తున్నాను. పెనం హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసిన ఈ మెంతి చపాతీని పెనం మీద వేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేయకుండా కాలుస్తున్నానండి రెండు వైపులా. రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇట్లా కొంచెం కాలిన తర్వాతే ఆయిల్ని దీనిపైన అప్లై చేస్తున్నాను. మీకు ఎక్కువ ఆయిల్ లేకపోయినా బాగుంటుందండి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నా దీనికి రెండు వైపులా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా ఉన్నా బాగుంటుంది, ఆయిల్ ఎక్కువగా ఉన్నా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇంకా స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. రెండు వైపులా వేగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. మెంతికూర ఉంది కదా, చక్కగా లో ఫ్లేమ్లో ఉంచితే పిండితో పాటుగా మనకి ఆకుకూర కూడా చక్కగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇంకా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు Menti chapati ready అయిపోయింది. మిగిలిన చపాతీలన్నీ ఇలాగే కాల్చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మెంతి చపాతీ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.